ఒకసారి పైకి చూపించేసిన అందరూ దండం పెట్టుకుంటారు. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హారతులు కింద పెట్టేసింది. ఆ విక్షరస్య కామప్రియే విశ్వే దేవా సభాసదైతే అదైతం విష్ణవే జనం నిర్వపతే యజ్ఞవాన్ తదు ప్రతిష్టతే స్తోత్రజోహతే విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహేతి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. హంస హంసాయ విద్మహే పరమహంసాయ తేజ ప్రతిష్ఠిత తస్య ప్రకృతిలీనస్య యత్పరస్య. ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు కోటగిరి మండలంలోని సార్వజనిక గణేష్ మండలిలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భక్తుల సహకారంతో అంగరంగ వైభవంగా లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరిగింది. స్వామివారికి అభిషేకము, తర్వాత లక్ష్మీ గణపతి హోమము, తర్వాత మన తేల రవికుమార్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరుగుతుంది భక్తుల సహకారంతో. కనుక ఆ లక్ష్మీ గణపతి అందరికీ కూడా ఆయురారోగ్యైశ్వర్యాదులు ప్రసాదించి సుఖశాంతులు ఇవ్వాలని, ఈ విధంగానే చక్కగా అందరూ కూడా ధార్మికమైన కార్యక్రమం పాల్గొని చక్కగా గణేష్ నిమజ్జన కార్యక్రమం కూడా శాంతియుతంగా అందరూ కూడా జరుపుకొని ఆ విఘ్నేశ్వర కృపకు పాత్రలు కావాలి. సంవత్సరము గణపతి నిమజ్జనం మంగళవారం ఉంటుంది. అనంత చతుర్దశి కనుక ఆ రోజు చేయాలి. కనుక గణపతి నిమజ్జనం మంగళవారం జరుపుకోవాలని అందరూ కోరుకుంటున్నాను.
బోలో గణపతి మహారాజ్ కీ జై. ఈరోజు కోటగిరి మండల కేంద్రంలోని సార్వజనిక్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరిగింది. రాజు మహారాజ్ గారి ఆధ్వర్యంలో ఆయన నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించాలని కోరడంతో అన్నదానానికి మాకు అవకాశం ఇచ్చినందుకు రాజు మహారాజ్ గారికి, ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. రాబోయే రోజుల్లో ధార్మిక కార్యక్రమాల్లో ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా, అవసరాలు కావాలన్నా తప్పకుండా మేము ముందుండి అందిస్తామని కోరు.